ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోవేలు గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది, పది, పదహారు వచనాలు. అన్యజనులకు ఈ సమాచారము ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి, యోధులందరూ సిద్ధపడి రావలెను. మీ కర్రులు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు, యెరూషలేములో నుండి తన స్వరము వినబడజేయుచున్నాడు. భూమి ఆకాశములు వణకుచున్నవి, అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును, ఇశ్రాయేలీయులకు దుర్గముగా ఉండును. వ్యాఖ్యానాంశం తన ప్రజలకు ఆశ్రయము. వ్యాఖ్యానాంశం తన ప్రజలకు ఆశ్రయము. వ్యాఖ్యానం: ప్రవక్త అయిన యోవేలు కొన్ని ప్రత్యేకమైన సందేశాలను అందించాడు. మిడతల గుంపు యూదయపై దాడి చేశాయి. ఈ వాస్తవ సంఘటన ద్వారా దేవుడు రాబోవు మరింత వినాశకరమైన కాలం గురించి ప్రజలను హెచ్చరించాడు. అది యెహోవా దినం. తన ప్రజలలో పశ్చాత్తాపాన్ని కలుగజేయటానికి యెహోవా భవిష్యత్తులో క్రూరమైన ఉత్తర సైన్యాన్ని ఉపయోగించుకోబోచున్నాడు. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనం చదవండి. యోవేలు తన సందేశాన్ని తన సమకాలీనులకు అందించటం మాత్రమే గాక వారిని ప్రభావితం చేయడానికి కూడా అందించాడు. ఆ తర్వాత యోవేలు గ్రంథం మూడవ అధ్యాయంలో యెహోవా ప్రవచనాత్మకంగా అన్యజనాంగముల వైపు తిరిగాడు. ఆయన వారిని తన దిద్దుబాటు దండంగా ఉపయోగించుకున్నప్పటికీ వారు హద్దు మీరారు. వారు దేవుని ప్రజలను దూషించారు. తమ వినోదం కోసం, ఆహ్లాదం కోసం కేవలం ఆట వస్తువులుగా దేవుని ప్రజలను పరిగణించారు. అందుకే యెహోవా యుద్ధానికి సిద్ధపడండి అని అంటున్నాడు. ఎందుకంటే తనకు వ్యతిరేకంగా తమ తీవ్ర ప్రయత్నాలను సమకూర్చుకోమని యెహోవా అన్యజనాంగములను ఆహ్వానిస్తున్నాడు. వారు తమ వ్యవసాయ పనిముట్లను ఆయుధములుగా మార్చుకోవాలి. బలహీనులు కూడా తాము బలవంతులమని చెప్పుకొని యెహోవాకు, ఆయన ప్రియమైన ప్రజలకు వ్యతిరేకంగా జరిగే అంతర్జాతీయ సైనిక కూటమిలో చేరవచ్చు. అన్యజనాంగములు దేవుణ్ణి విడిచిపెట్టాయి. అయితే ఆ రోజుల్లో వారి శత్రుత్వం యొక్క ఉగ్రత పూర్తిగా బహిర్గతమవుతుంది. యేసు ప్రభువు తనను వెంబడించే వారికి ఇదే విధమైన వాగ్దానం చేశాడు.
లోకం మిమ్మును ద్వేషించినడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుచేతనే లోకం మిమ్మును ద్వేషించుచున్నది. లోకులు నన్ను హింసించినెడల మిమ్మును కూడా హింసింతురు అని యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాల్లో ప్రభు సెలవిచ్చాడు. విశ్వాసులుగా మనం లోకంతో శత్రుత్వం కోరుకోము. కానీ అది వచ్చినప్పుడు మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే యోవేలు ద్వారా యెహోవా తెలియజేసిన ఆదరణకరమైన మాటలు మన విశ్వాస విషయంలో మనకు నెమ్మదిని కలిగిస్తాయి. ఆయనే తన ప్రజలకు ఆశ్రయము, ఆయనే మన బలము. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.